Vemulawada పట్టణంలోని Bhagavantarao Nagar లో బుధవారం మధ్యాహ్నం పిడుగు వేసింది. ఒక్కసారిగా స్థానికులు అయోమయానికి గురయ్యారు. భారీ శబ్దంతో పాటు మెరుపు రావడం, ఒక్కసారిగా building పైన ఉన్న పెచ్చులు ఊడిపడి పైన ఉన్న జెండా సైతం కింద పడినట్లు స్థానికులు చెబుతున్నారు. ఎవరికి ఏం కాకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు, పిడుగుపాటు నేపథ్యంలో ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఉరుములు మెరుపులు పిడుగుపాట్లు ఎందుకు వస్తాయనే అంశాలను Vemulawada పట్టణంలోని ఉన్నత పరిషత్ జిల్లా బాలికల ప్రభుత్వ పాఠశాలలో బయోసైన్స్ బోధిస్తున్న ఉపాధ్యాయుడు కృష్ణ లోకల్ 18కు ప్రత్యేకంగా తెలిపారు.
B Krishna, school assistant bioscience, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికలు Vemulawada లో నేను బయాలజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. సో ముఖ్యంగా పిడుగు అనేటువంటి దాని గురించి, పిడుగు అనేటువంటిది ఒక హై వోల్టేజ్ పవర్ అండి. అది మామూలుగా ఏదైనా ఒక వస్తువు రాపిడికి గురైనప్పుడు దానిలో ఛార్జెస్ అనేటువంటి ఉత్పన్నం అవుతాయి. మామూలుగా ఏ పదార్థం అయినప్పటికీ కూడా దానిలో positive ఛార్జ్, negative ఛార్జ్ అనేటువంటి ఉత్పన్నం అవుతాయి. అదేవిధంగా ఆకాశంలో మేఘాలు గాలి ద్వారా ప్రయాణం చేస్తున్నప్పుడు అవి వర్షం పడడానికి సిద్ధంగా ఉన్నప్పుడు దానిలో కూడా ఆటోమేటిక్గా positive ఛార్జ్, negative charges అనేటువంటి ఉత్పన్నమవుతాయి. ఆ విధంగా రెండు మేఘాలు ఒకదానికి కూడా దగ్గరగా వచ్చినప్పుడు హై వోల్టేజ్ పవర్ అనేటువంటి జనరేట్ కావడం జరుగుతుంది. ఆ హై వోల్టేజ్ పవర్ ఎక్కడైతే దాని రిసీవింగ్ ఎక్కడ ఉంటుందో అక్కడికి పాస్ కావడం జరుగుతుంది. ఆ విధంగా అది భూమి మీదకి వచ్చేటువంటి క్రమంలో దానికి దగ్గరగా అందుబాటులో ఉన్నటువంటి వాహకం ఏదైనా ఉన్నట్టయితే ఆ వాహకానికి చేరుతూ ఉంటుంది. ఆ పవర్ అనేటువంటి చాలా హై వోల్టేజ్ ఉంటుంది కాబట్టి సివియర్ డ్యామేజ్ అనేటువంటి జరుగుతూ ఉంటుంది. సో ముఖ్యంగా వర్షం పడ్డప్పుడు మనకు పిడుగు మరియు ఉరుములు మెరుపులు దాంతోపాటుగా పిడుగు పడుతుంది. ఉరుములు మెరుపులు జనరేటువంటి పవర్ ఏదైతే ఉందో అది దాదాపుగా ఎత్తుకు చేరకుండానే మధ్యలోనే ఆగిపోతుంది. కానీ పిడుగు పడ్డప్పుడు హై వోల్టేజ్ పవర్ ఉంటుంది కాబట్టి భూమి మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి సందర్భాల్లో ముఖ్యంగా ఉరుములతో కూడినటువంటి జల్లులు ఉన్నప్పుడు ముఖ్యంగా విద్యార్థులు కానివ్వండి, పశువుల కాపర్లు కానివ్వండి, రైతులు కానివ్వండి, జంతువులు కానివ్వండి, వాటికి సరౌండింగ్స్ లేకుండా చూసుకుంటే భద్రత ఉన్నటువంటి ప్లేస్లో ఉంటే సేఫ్గా ఉంటుంది. ముఖ్యంగా చెట్ల కింద కానీ ఇంకా ఆరు బయట ప్రదేశాల్లో ఉన్నట్టయితే పిడుగు ఎక్కువ ఆకర్షించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాలి. ఏదైనా షెల్టర్ అంటే రూఫ్ లాంటి షెల్టర్లో ఉండాలి, కానీ చెట్టు కింద ఉన్నట్టయితే పిడుగు పడేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.